అందరికీ నమస్తేనల్లా, welcome to Saaf Seeda Muchata. వారం 10 రోజుల సంధి హోటళ్ళు రెస్టారెంట్ల బెండు తీస్తురు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. ఇంత చేస్తున్న కొందరు హోటళ్ళ తీరైతే మారతలేదు. మరీ చెక్కింగ్కి వస్తారన్న భుగులు కూడా లేకుండా మనల్ని ఎవడేం చేస్తాడు అంటారులే అనుకుంటా ధైర్యమే ఏందో కానీ ఇంక అట్లనే బరిదగిస్తారు. అద్దాల మేడలు ఏసీ ఎర్రలు పెట్టి పైన పటారం లోన లోటారం అని మస్తుగా మత్పరిస్తున్నారు కొందరు హోటల్స్ నడిపించేటోళ్ళు. ఏ బిర్యానీ అన్న తిను, ఏ స్టార్టర్స్ అన్న తిను, 5-6 ముక్కలకు 350కి ఏడ తక్కువ తీసుకుంటలేరు. మరి అంతగానం పైసలు తీసుకున్నప్పుడు పైసకు తగ్గ తిండి పెట్టాలి కదా. కానీ మిగిలిపోయిన మాంసాన్ని కూలిపోయేదాకా ఫ్రిడ్జులలో పెట్టి వాటిని ఉడుకు నీళ్ళ గోలిచ్చి వడ్డిస్తుర్రు. పేరుకు పొద్ద హోటళ్ళు కానీ వంట రూములు చూస్తే డ్రైనేజీ మోర్ల కంటే అధ్వానంగా ఉన్నాయి. వాళ్ళు మిగిలిన కూరలు మాంసం దాచే ఫ్రిడ్జులు చూస్తే గీడనా మనం ఇన్నొద్దులు లొట్టలేసుకుంటా తింటున్నది అంటుంటాం. అంత ఘోరంగా ఉంటున్నాయి. ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళ చెక్కింగులు చేయబట్టి ఇలా బండారం అంతా బయటపడుతున్నది. ఇగో హైదరాబాద్ చార్మినార్ చుట్టుముట్టుండే ఫేమస్ రెస్టారెంట్ల బాగోతం ఇది. ఇక గీ రొచ్చు రోతగున్న కిచెన్ల వండే కస్టమర్లకు వడ్డిస్తున్నారు. పాసిపోయిన వాటినే కలర్లు గుమ్మి కమ్మగా తినబెడుతున్నారు. అటు వరంగల్లో కూడా ఇలా చెక్కింగులు చేస్తే అన్ని హోటళ్ళ బాగోతం గిదే ఉన్నది. మొన్న షాద్నగర్ కాడ ఓ కుటుంబం వాళ్ళు పెళ్లి రోజున పోయి మండి తిని హోటల్లో 1000 రూపాయల బిల్లు తింటే 1,00,000 రూపాయలు దావఖాన్ల బిల్లు చేసుకొని బెడ్ ఎక్కిర్రు. మరి ఇన్నైతున్నా బయట తింటామంటే మీ ఇష్టం ఇక.